హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో ఒక స్పెషల్ టెంపుల్ని చూడబోతున్నాం. ఈ టెంపుల్ యొక్క గర్భగుడిని దర్శించడానికి ఆల్మోస్ట్ చెస్ట్ లోతు వరకు ఉన్న ఈ నీటి గుండా ప్రయాణిస్తూ అక్కడే ఏర్పాటు చేసిన పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శిస్తూ గర్భగుడిని చేరుకోవాలి. అంతేకాకుండా టెంపుల్ ఆవరణంలో ఇటువంటి ఎత్తైన ఎన్నో విగ్రహాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బహుశా ప్రపంచంలో ఇటువంటి ప్రత్యేకతలు మరియు నిర్మాణం కలిగి ఉన్న మొట్టమొదటి శివాలయం ఇదేనేమో. ముందుగా మీ అందరికీ సారీ, జలుబు దగ్గు వల్ల వాయిస్ కొంచెం అనీజీగా ఉంది. పెద్ద మనసుతో వీడియోని చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ టెంపుల్ ను భూకైలాస్ ద్వాదశ జ్యోతిర్లింగముల దేవస్థానం అని పిలుస్తారు. ఈ టెంపుల్ Telangana రాష్ట్రంలో Vikarabad జిల్లాలోని తాండూరు గ్రామంలో కలదు. ఇంకా స్పెసిఫిక్ గా చెప్పుకోవాలనుకుంటే తాండూరు నుంచి సుమారుగా ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడికి ఎటువంటి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ప్రస్తుతానికైతే లేదు. ఈ టెంపుల్ ని రెండు వేల ఐదులో ప్రారంభించారు. అట్లాగే ఈ టెంపుల్లో ప్రవేశానికి టికెట్ కంపల్సరీగా తీసుకోవాలి. ఈ టికెట్ యొక్క కాస్ట్ హండ్రెడ్ రూపీస్. అలాగే కాకుండా అర్చన చేయించుకోవాలనుకున్న హారతి కోసమైనా లేదా రుద్రాభిషేకం ఇలా సేవకు టికెట్ రేటు కలదు. అట్లాగే మీరు ఇక్కడ చూడవచ్చు, మానవుని జననం నుంచి మరణం వరకు వివిధ దశల్ని ఏర్పాటు చేశారు. అట్లాగే మధ్యలో శివుని యొక్క విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. మీరు తీసుకునే ఈ హండ్రెడ్ రూపీస్ టికెట్తో పన్నెండు జ్యోతిర్లింగాలను, ఆత్మలింగాన్ని, నవశక్తి పీఠాలను, శనీశ్వరుడిని దర్శించుకోవచ్చు. అట్లాగే వీటితో పాటు ప్రసాదం లేదా మీల్స్ కూడా ప్రొవైడ్ చేయబడతాయి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
మేమిద్దరం కలకాడ కలకాడ ఇట్లా.